అమెరికాలోని ఓ రచయిత రాసిన స్టోరీ బుక్ వైరల్ గా మారింది. ఎందుకంటే ఆమె రాసిన పుస్తకమే ఆమెను పోలీసులకు పట్టించింది. ఆ మోస్ట్ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటో చూద్దాం. అమెరికాలోని పార్క్ సిటీకి చెందిన కౌరీ రిచిన్స్ అనే 33 ఏళ్ల మహిళ are you with me అనే చిన్నపిల్లల బుక్ ను రాసింది. దీనిని ప్రముఖ సంస్థ పబ్లిష్ చేసింది. ఈ రిచిన్స్ రియల్ ఎస్టేట్ ఏజెంట్, భారీగా డబ్బు సంపాదించింది. అయితే ఆమె భర్త ఎరిక్ సడన్ గా చనిపోయాడు. దీంతో ఆమె ముగ్గురు పిల్లలకు తండ్రి గుర్తుగా ఏదైనా చేయాలనుకుంది. బాగా నవలలు చదివే అలవాటున్న రిచిన్స్ కు రచయిత కావాలన్న కోరిక కూడా ఉండేది. సరిగ్గా చెప్పాలంటే ఆమె మంచి రచయిత, బాగా మాట్లాడగలదు. ఎన్నో పెద్ద పెద్ద డీల్స్ ను తన మాటకారితనంతో క్లోజ్ చేసి కోట్లు సంపాదించింది. అందుకే భర్త చనిపోయాక తాను ఎంత వేదన చెందాను, పిల్లలను తండ్రి లేని జీవితంలోని మార్పులకు ఎలా అలవాటు చేయాలో పడ్డ కష్టాలతో పుస్తకం రాసింది. అంతేకాదు, తండ్రి మరణం వల్ల కలిగిన భావోద్వేగాల నుంచి పిల్లలను బయటపడేసేందుకు ఈ బుక్ పనికొస్తుందని ఆమె పుస్తకం విడుదల సందర్భంగా బుక్ క్రిటిక్స్, జర్నలిస్టులతో ఏర్పాటు చేసిన విందులో కూడా చెప్పింది. సరిగ్గా తన భర్త ఎరిక్ చనిపోయిన ఏడాది తర్వాత మార్చి 7న are you with me book ను విడుదల చేసింది రిచెన్స్. అంతేకాదు, ఆ సాల్ట్ లేక్ సిటీలో చేసిన బుక్ ప్రమోషన్ సూపర్ హిట్ అయింది. ప్రముఖ మీడియా సంస్థలకు ఆమె ఇంటర్వ్యూలు కూడా ఇస్తుంది. నేను నా పిల్లలు కలిసే ఈ బుక్ రాశామని చెప్పింది. ఇందులో డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నాయి. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం ఈ పుస్తకం చదివిన పిల్లలకు వస్తోంది. అంతేకాదు, నా పిల్లలకు కూడా ఇది శాంతన చేకూర్చింది. వాళ్ళ నాన్న ఇక్కడే ఉన్నాడు, కానీ మరో రూపంలో అని మీడియా ముందు కన్నీటి బొట్లు కారుస్తూ చెప్పింది రిచెన్స్. దీంతో ఆమె కష్టాలను చూసి సోషల్ మీడియాలో చదివిన వారు ఆ పుస్తకాన్ని కొనేస్తూ ఉన్నారు. సరిగ్గా ఇదే సమయంలో రిచిన్స్ భర్త ఎరిక్ ప్రాణ స్నేహితుడు ఆ బుక్ ను చదివాడు. అప్పుడే అతనికి ఓ విషయం గుర్తొచ్చింది. అందులోని రిచిన్స్ మాటలు తనకు అనుమానంగా అబద్ధాలుగా తోచాయి. మరీ ముఖ్యంగా ఎరిక్ అనారోగ్యంతో బాధపడిన రోజులను అందులో శుద్ధ అబద్ధాలుగా రాసింది. ఎందుకంటే ఎరిక్ గురించి ఆమె కంటే అతని స్నేహితుడికే బాగా తెలుసు. తనకు ఏ బాధ ఉన్నా సరే అతనితోనే పంచుకునేవాడు. డబ్బులు కావాలన్నా సరే అడిగి తీసుకునేవాడు. అతనికి కూడా ఎన్నోసార్లు సాయం చేశాడు. వారి మధ్య 15 ఏళ్ల స్నేహం ఉంది. దీంతో ఆ బుక్ ను చదివి పోలీసులను కలిసి తన అనుమానాలను చెప్పాడు ఎరిక్ స్నేహితుడు. తన భార్య తనకు విషం కలిపి ఇస్తున్నట్లుగా ఉంది, ఏదో స్లో పాయిజన్ నన్ను దహించి వేస్తోంది, బహుశా నేను చనిపోతానేమో అన్నాడట. దీంతో నీకు భయం వేస్తే నా దగ్గరకు వచ్చేయి, ఆమెకు దూరంగా ఉండు, నీకు నేను సాయం చేస్తానని చెప్పాడట ఆ ఫ్రెండ్. కానీ నన్ను బాగా చూసుకుంటున్నట్లు పిల్లల ముందు కనిపిస్తోంది. బయట ప్రపంచానికి మేము అన్యోన్య దంపతులం, కానీ ఏదో నా ఆరోగ్యాన్ని పాడు చేసేస్తోంది. పిల్లలకు దూరంగా ఎలా రావాలి, నేను లేకుంటే తాను వారిని ఏమైనా చేస్తుందేమోనని కన్నీళ్లు పెట్టుకున్నాడని పోలీసులకు చెప్పాడు ఆ స్నేహితుడు. వెంటనే విచారణ మొదలు పెట్టారు కౌంటీ పోలీసులు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ ని బేస్ చేసుకుని న్యూయార్క్ టైమ్స్ ఓ కథనం రాసింది. సరిగ్గా ఆ కథనం ప్రకారం వెళితే మార్చి 3, 2022 రిచిన్స్ తన భర్తకు పార్టీ ఇచ్చింది. ఎందుకంటే ఒక బిగ్ రియల్ ఎస్టేట్ డీల్ ను క్లోజ్ చేసింది. దానివల్ల కమిషన్ కూడా భారీగా వస్తుంది. ఇక రాత్రి 9 గంటలకు తమ పర్సనల్ బెడ్రూమ్ లో కూర్చున్నారు భార్యాభర్తలు. పిల్లలు వారి బెడ్రూమ్ లో పడుకుంటూ ఉన్నారు. మాస్కో మ్యూల్ అనే కాక్టైల్ ను కిచెన్ లోకి వెళ్లి కలిపి తీసుకొచ్చింది. బెడ్రూమ్ లో కూర్చొని ఇద్దరు తాగుతున్నారు.
ఆ తర్వాత మద్యం తాగి భోజనం చేసి ఇద్దరు పడుకున్నారు. రాత్రి 9 గంటల సమయంలో తమ పిల్లల రూమ్ నుంచి ఏదో శబ్దం రావడంతో నిద్రలేచి వెళ్ళింది రిచెన్స్. వారిలో ఒకరు పీడకలతో గట్టిగా అరిచారని గుర్తించింది. పిల్లల పక్కనే కాసేపు కూర్చొని మళ్లీ తమ బెడ్రూమ్ కి వచ్చింది. అయితే తన భర్త పక్కనే పడుకోగా అతని శరీరం చల్లగా తాకింది. పిలవడంతో ఎరిక్ కదలడం లేదు. దీంతో వెంటనే కంగారుగా 911 కి కాల్ చేసింది. నా భర్త శరీరం ముట్టుకుంటే చల్లగా ఉంది, కదలడం లేదు, ప్లీజ్ హెల్ప్ అంటూ ఏడుస్తూ చెప్పింది రిచెన్స్. 10 నిమిషాల్లో సమ్మిట్ కౌంట్ షరీఫ్లతో పాటు ఎమర్జెన్సీ మెడికల్ టీం వారి ఇంటికి రాత్రి 3:15 చేరుకున్నారు. వారు వెళ్లేసరికి ఎరిక్ బెడ్ మీద లేడు, నేలపై అచేతన స్థితిలో పడి ఉన్నాడు. సిపిఆర్ చేసి బ్రతికించే ప్రయత్నం చేశారు. కానీ పల్స్ కొట్టుకోవడం లేదని గుర్తించి చనిపోయాడని డాక్టర్ సిబ్బంది చెప్పేశారు. పోలీసులు విచారణ చేసి ఆమెను ప్రశ్నించారు. మీ ఫోన్ నుంచి కాకుండా మీ భర్త ఫోన్ నుంచి ఎందుకు కాల్ చేశారని అడిగారు. నా ఫోన్ ఛార్జింగ్ పెట్టాను, నేను టచ్ చేయలేదని చెప్పింది. కానీ ఆ రాత్రి నుంచి 3 గంటల వరకు పలుమార్లు లాక్ చేసి అన్లాక్ చేసినట్లు కూడా గుర్తించారు పోలీసులు. దీంతో డిసెంబర్ 2021 నుంచి 2022 వరకు కాల్ డేటాను, మెసేజ్లను రీట్రీవ్ చేశారు. ఆమె సిఎల్ అనే వ్యక్తిని పలుమార్లు కలిసింది. పలుమార్లు ఫోన్ లో కూడా మాట్లాడింది. అతనిపై డ్రగ్ రిలేటెడ్ కేసులున్నాయి. అతను డ్రగ్ డీలర్, జైలుకు కూడా వెళ్లి వచ్చాడు. అయితే అతడిని నాకు మైకేల్ జాన్సన్ స్టఫ్ కావాలని అడిగింది. అంటే ఏమాత్రం పోలీసులకు ప్రూఫ్ లేకుండా భర్తను చంపే డ్రగ్ కావాలని. ఆ సిఎల్ దాదాపుగా $900కు 15 నుంచి 30 ఫెంటానిల్ అనే మాత్రలు అమ్మాడు. ఫిబ్రవరి 14, 2022న వ్యాలంటైన్స్ డే డిన్నర్ పార్టీని ఎరిక్ స్నేహితుడు ఇచ్చాడు. అక్కడే తన ఆరోగ్యం గురించి కలత చెందిన ఎరిక్ నా భార్య నన్ను విషమిచ్చి చంపేస్తుందని అతనికి చెప్పాడు. ఇది జరిగిన కొన్నాళ్లకే మరికొన్ని మాత్రలను కూడా కొనుగోలు చేసింది. ఈసారి నొప్పి తగ్గడం లేదు, మరింత తీవ్రత ఉన్న మాత్రలు కావాలని కోల్డ్ లాంగ్వేజ్ లో అడిగినట్లు కాల్ రికార్డులో ఉంది. అంటే మెల్లిగా భర్తకి స్లో పాయిజన్ ఇచ్చింది. ఇవి నరాల మీద పనిచేసి మెల్లిగా ప్రాణం తీస్తాయి. సరిగ్గా తన స్నేహితుడికి తనకు భార్య నుంచి ప్రాణహాని ఉందని చెప్పిన కొద్ది రోజులకే ఆసుపత్రి పాలయ్యాడు. ఆ తర్వాత మరో $900 పెట్టి మందులు కొనుగోలు చేసినట్లు గుర్తించారు పోలీసులు. ఈ కొనుగోలు జరిగిన 6 రోజులకే ఎరిక్ చనిపోయాడు. ఇటు టాక్సికాలజీ రిపోర్ట్ లో కూడా ఎరిక్ శరీరంలో మోతాదుకు మించి డ్రగ్ ఆనవాళ్లు ఉన్నాయని తేలింది. దీంతో పోలీసులు ఆమె మీద హత్యా నేరం మోపి అరెస్టు చేశారు. అయితే తాను కేవలం ఆ రోజు మద్యం మాత్రమే ఇచ్చాను, డ్రగ్స్ అతనే తీసుకుంటాడని కొత్త కథ అల్లింది. మరి మీరు కొనుగోలు చేసిన వాటి సంగతి ఏంటి చెప్పమంటే ఆమె దగ్గర సరైన సమాధానం లేదు. అలా ఆవేశంలో పుస్తకం రాసేసింది. ఇక అంతా మరిచిపోయారు అనుకున్న టైంలో స్నేహితుడిచ్చిన కంప్లైంట్ తో కేసు బయటకు వచ్చింది. ఎరిక్ మరణానికి కారణం రిచిన్స్ అని పోలీసులు తెలిపారు. అయితే ఎందుకు చంపిందనేది పోలీసులు కారణం చెప్పలేదు. ఆమెను విచారిస్తే తేలుతుంది అని చెప్పారు. ఇక తన ముగ్గురు పిల్లల బాధ్యతను చూసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. అలా ఆమె రాసిన పుస్తకం ఇలా నేరాన్ని బయటపెట్టింది. ఓ స్నేహితుడి అనుమానమే రిచిన్స్ ను పట్టించిందని చెప్పవచ్చు. అమెరికాలో ఇది సెన్సేషన్ గా మారింది. మరి ఈ థ్రిల్లింగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.